Hi friends, welcome to my channel Varalakshmi cooking with vlogs. ఈరోజు అయితే నేను ఎగ్తో అయితే కర్రీ అయితే చేస్తున్నానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఎగ్స్ని అయితే పగలగొట్టుకుంటున్నాను. ఇలా పగలగొట్టుకుని ఒక బౌల్లోనైతే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఈ రెండు ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టుకుని బౌల్లో వేసుకున్నాను. వేసుకున్న దాంట్లో కొంచెం సాల్టు, అలాగే కొద్దిగా అయితే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న ఈ మిశ్రమాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పసుపు సాల్ట్ కూడా ఈ ఎగ్లోకి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని బాగా పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిక్స్ చేసుకున్న ఎగ్ మిశ్రమాన్ని అయితే ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. ఇలా వేసి దీన్ని బాగా కుక్ అవనివ్వాలి. ఇలా కుక్ అయిన ఈ ఇదైతే ఆమ్లెట్లా వస్తుంది కదా, ఈ ఆమ్లెట్తోనే నేనైతే ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను కదా, వాటిని అయితే వేసేసుకుంటున్నాను. వేసుకుని బాగా అయితే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే బాగా మగ్గిపోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయలను అయితే బాగా మగ్గబెట్టుకోవచ్చు. పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అయితే బాగా మగ్గుతాయి ఫ్రెండ్స్. మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవచ్చు. అలాగే నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందండి ఈ కర్రీ అయితే. రుచికి సరిపడా కారం కూడా వేస్తున్నాను. కారం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత ఆమ్లెట్ వేసాను కదా ఫ్రెండ్స్, దాన్ని అయితే ఇలాగా ముక్కలుగా అయితే చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ ఆమ్లెట్ ముక్కలను అయితే ఈ మిశ్రమంలో అయితే వేసేస్తున్నాను. వేసేసి కారం పట్టాలి కదా, దీన్ని కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కారం పట్టేలాగా ఒక్కసారి కలుపుకోవచ్చు. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అయితే వేస్తున్నాను. ఈ వాటర్ కూడా మిక్స్ అయ్యేలాగా కొంచెం కలుపుకొని ఒక్కసారి అయితే మనం మూత పెట్టేసుకోవచ్చు.
చూడండి, ఈ కర్రీ ఎలా వచ్చింది కదా. ఫినిషింగ్ టచ్ అయితే కొత్తిమీరతో అయితే ఇచ్చేస్తున్నానండి నేను. ఇదిగోండి, ఇలా అయితే వచ్చింది కర్రీ. కట్టేసాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా బాబుకి అయితే రైస్లో వేసి అయితే తినిపించమన్నాడు. ఎలా ఉందో టేస్ట్ చేయించండి.
సూపర్ ఉంది.
బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
బాయ్.